రీసెంట్గా మనం చాలా సైబర్ క్రైమ్స్ చూస్తున్నాం. మనకు తెలిసి కూడా మనం కష్టపడి సంపాదించిన డబ్బుని కోల్పోతున్నాం. నేను రెండు సైబర్ క్రైమ్స్ గురించి చెప్తాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, సేవ్ చేసి పెట్టుకోండి. ఈ మధ్య కొన్ని యాప్స్ మనం డబ్బు ఇన్వెస్ట్ చేస్తే రోజుకి ఫైవ్ పర్సెంట్ ఇస్తామని చెప్తున్నారు. అంటే మనం ఒక పదివేలు ఇన్వెస్ట్ చేస్తే రోజుకి ఐదు వందలు వస్తాయి. అంటే మనం ఇన్వెస్ట్ చేసిన పదివేల రూపాయలు ఇరవై రోజుల్లో డబల్ అవుతాయి. ఇంత డబ్బు ఇవ్వడానికి వాళ్ళకేం అవసరం? ఇలాంటివి నిజంగానే ఉంటే అందరూ ఇందులో ఇన్వెస్ట్ చేసి కూర్చుంటారు కదా. ఈ జాబ్ చేయడం, బిజినెస్ చేయడం ఎందుకు? ఇంత ఈజీగా మనీ వచ్చిందంటే అది ఖచ్చితంగా సైబర్ నేరగాళ్ల పని అని మీరు గమనించాలి. ఇలా చాలా మంది పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేసిన తరువాత వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారు. తరువాత మనం ఇన్వెస్ట్ చేసిన యాప్ మనకి కనిపించదు. ఇక రెండవది, ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఇది ఒక కొత్త రకం సైబర్ క్రైమ్. రెగ్యులర్ గా మనం ఆన్లైన్ లో షాపింగ్ చేస్తాం కదా, ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి యాప్స్ లో మనం ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మనకి డెలివరీ అవుతుంది. ఒక్కోసారి అనుకోని కారణంగా ఈ డెలివరీ లేట్ అవుతుంది. సరిగ్గా ఈ టైంలోనే మనకు ఒక కాల్ వస్తుంది, సార్ మీ ఆర్డర్ లేట్ అయింది, ఒక ట్వంటీ రూపీస్ పంపిస్తే డెలివరీ చేస్తామని. మనం పోనీలే ట్వంటీ రూపీసే కదా అని పంపిద్దాం అనుకుంటాం. తర్వాత మనకు ఒక లింక్ వస్తుంది. సో వెంటనే మనం అది క్లిక్ చేయగానే మన ఫోన్ మనకి వార్నింగ్ ఇస్తుంది, ఇది ఒక సస్పీషియస్ లింక్, ఓపెన్ చేయాలా అని అడుగుతుంది. అది మనం ఓపెన్ చేస్తే ఇక అంతే, మన అకౌంట్ ఖాళీ. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏ కంపెనీ కూడా మీ ఆర్డర్ డిలే అయిందని డబ్బులు అడగదు. దీనిపైన పోలీసులు కూడా అవగాహన కల్పిస్తున్నారు. కొన్ని విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఓటీపీ కానీ మన personal details, bank details share చేయకండి. ఎక్కువ రిటర్న్స్ ఇస్తాం, ఇన్వెస్ట్ చేయండి అంటే వాటి జోలికి వెళ్ళొద్దు. ఫోన్లో వచ్చిన లింక్స్, అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి. ఇలాంటి మోసాలు జరిగినప్పుడు వెంటనే National Cyber Crime Help Line number one nine three జీరోకి రిపోర్ట్ చేయండి. మనం మోసపోయినంత కాలం మోసం చేస్తూనే ఉంటారు. ఈ విషయాన్ని వీలైనంత మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.